ఇప్పటికే ఆరు వారాలు పూర్తయ్యాయి. వైల్డ్ కార్డ్ ద్వారా ఐదు మంది కంటెస్టెంట్స్ వచ్చారు. కాకపోతే ఊహించిన ట్విస్ట్ ఇస్తూ నైనా అయితే హౌస్ నుండి ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. హౌస్ నుండి ఎలిమినేట్ అయిన ప్రతి కంటెస్టెంట్ కూడా నాగార్జున ముందుకు వచ్చి హౌస్ మేట్స్ కోసం అభిప్రాయాన్ని తెలియజేయించుకోవాల్సి ఉంటుంది. ఇందులో సందర్భంగానే నేను ఆస్ట్రేలియా నుండి వచ్చా, బిగ్ బాస్ అవకాశం వచ్చింది అని చెప్పగానే ఎంతో ఆనందపడ్డా. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనుకున్నా, కానీ అది కాకుండానే నన్ను నామినేట్ చేశారు, హౌస్ నుండి పంపించేశారు అంటూ చాలా బాధపడడం అయితే జరిగింది నయని. హౌస్ నుండి బయటికి వెళ్ళిపోతూ ప్రతి ఒక్కరి కోసం మాట్లాడుతూ నాకు ఇక్కడ పల్లవి ప్రశాంత్ అంటే చాలా ఇష్టం, అలానే శివాజీ గారు కూడా అందరితో ఎంతో చక్కగా ఉంటారు, అమర్ని కోపం ఆవేశం కాస్త ఎక్కువ తగ్గించుకుంటే బాగుంటుంది అంటూ ఎవరు కూడా చాలా మంచి వ్యక్తి అని చెప్తూ అందరి కోసం ఎంతో పాజిటివ్గా చెప్తూనే తేజ పైన అయితే ఫైర్ అవుతూ కనిపించేసింది. అయితే తేజ నామినేషన్ వల్ల ఈరోజు ఎలిమినేట్ అయ్యా అంటూ చాలా బాధపడడం కూడా జరిగింది. ఏది ఏమైనా ఈ సీజన్లో ఉల్టా పుల్టా అంటూ నాగార్జున సర్ది చెప్పి హౌస్ నుండి పంపించేయడం జరిగింది.